Hello friends, welcome back to Mom's Yummy Food Kitchen channel. ఇవాల్టి స్పెషల్ weightloss అవ్వాలి అనుకునే వాళ్ళకి ఎంతగానో యూజ్ అయ్యే డ్రింక్ బూడిద గుమ్మడికాయ యాష్ గార్డ్ జ్యూస్. ఈ జ్యూస్లో 0 క్యాలరీస్ ఉంటాయి. మనకి ఎనర్జీ మాత్రం చాలా లాంగ్ లాస్టింగ్ ఉంటుందన్నమాట. ఈ జ్యూస్ని మనం రెగ్యులర్గా తీసుకుంటే దీనివల్ల మనకి weightloss త్వరగా అవుతారు. పీసీఓడి, పీసీఓఎస్ లాంటి ప్రాబ్లమ్స్ కూడా త్వరగా క్యూర్ అవుతాయన్నమాట. ఒక 15 డేస్ ఎర్లీ మార్నింగ్ మీరు ఎంప్టీ స్టమక్తో ఈ జ్యూస్ని తీసుకోండి, రిజల్ట్ మీకే అర్థమవుతుంది. ఈ జ్యూస్ని ఎలా ప్రిపేర్ చేయాలంటే ముందుగా ఒక బూడిద గుమ్మడికాయని తీసుకొని దాని మీద చెక్కు మొత్తం తీసేసేయాలి. అండ్ లోపల సీడ్ని కూడా సపరేట్ చేసుకోవాలి. చేసుకొని ఈ విధంగా బూడిద గుమ్మడికాయని ముక్కల్లాగా చేసుకోవాలి. ఈ ముక్కల్లాగా చేసి పెట్టుకున్న దాన్ని ఒక బాక్స్లో పెట్టేసి మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. రెగ్యులర్గా ఒక బౌల్ నిండా ముక్కలు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక గ్లాస్ జ్యూస్ తయారు చేయడం కోసం ఒక బౌల్ నిండా కట్ చేసి పెట్టుకున్న బూడిద గుమ్మడికాయ ముక్కలు ఒక మిక్సర్ జార్లో వేసుకోవాలి. అండ్ ఇందులోనే ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకొని దీన్ని మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక స్ట్రైనర్ పెట్టేసి మిక్సీ వేసుకున్న బూడిద గుమ్మడికాయ జ్యూస్ని ఆ స్ట్రైనర్ సహాయంతో స్ట్రెయిన్ చేసేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఆ బూడిద గుమ్మడికాయ పిప్పి అనేది సపరేట్ అయిపోతుంది. ఈ విధంగా జ్యూస్ అనేది బౌల్లోకి వచ్చేస్తుంది. అంతేకాకుండా ఈ జ్యూస్ని మనం రెగ్యులర్గా తీసుకోవడం వల్ల పెద్దవాళ్ళకి మోకాళ్ళ నొప్పులు ఉంటాయి కదా, అవి కూడా చాలా త్వరగా క్యూర్ అయిపోతాయి. చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట ఈ జ్యూస్తో. తప్పకుండా ట్రై చేయండి. 15 డేస్లో మీకే రిజల్ట్ అనేది అర్థమైపోతుంది. weightloss కూడా చాలా బాగా అవుతారనమాట. ఇప్పుడు ఈ పిప్పిని సపరేట్ చేసేసాం కదా, దీన్ని మనం కర్రీస్ చేసుకుంటాం కదా, ఆ కర్రీస్లోకి యూస్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఆ పిప్పిని పడేసేయవచ్చు. ఇప్పుడు ఈ జ్యూస్ని ఒక గ్లాస్లోకి తీసేసుకోవాలి. ఈ జ్యూస్ని కొత్తగా తాగే వాళ్ళు కాస్త తాగలేరు కాబట్టి ఇందులోకి కాస్త లెమన్ని, హనీని మిక్స్ చేసుకొని తాగవచ్చు. లేదు ప్యూర్గా తాగాలి అనుకుంటే లెమన్ హనీ స్కిప్ చేసేసి ఓన్లీ జ్యూస్ మాత్రమే తాగొచ్చు. ఇక్కడ నేను ఇందులోకి ఓన్లీ లెమన్ మాత్రమే, ఒక హాఫ్ స్పూన్ లెమన్ జ్యూస్ని మాత్రమే మిక్స్ చేసుకుంటున్నాను. ఇక్కడ హనీ యూస్ చేయట్లేదు నేను. లెమన్ డ్రాప్స్ వేసేసి ఇందులోకి మిక్స్ చేసుకొని ఎర్లీ మార్నింగ్ ఎంప్టీ స్టమక్తో ఒక 15 డేస్ రెగ్యులర్గా తీసుకుంటే మీకు రిజల్ట్ అర్థమైపోతుంది. అంతేనండి, మనకి వెయిట్ లాస్లో ఎంతగానో యూజ్ అయ్యే యాష్ గార్డ్ జ్యూస్ రెడీ అయిపోయింది. మీకు కనుక నా రెసిపీ నచ్చినట్లయితే ఈ 0 క్యాలరీస్ ఉన్న యాష్ గార్డ్ జ్యూస్ని రెగ్యులర్గా తీసుకోవటం వల్ల బెనిఫిట్స్ తెలుసుకున్నారు కదా, ఆ బెనిఫిట్స్ అన్నీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.